ఏసీపీ కిరణ్ గారు అది మా బ్యాచ్లో ఇరవై మంది వచ్చామండి. మీరు చూ మా బ్యాచ్ ఎంత డైనమిక్ అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ డీజీ సందీప్ సండీలియా మాతో వచ్చారండి. తర్వాత మీరు ఇక్కడ ఫోటో చూసి ఉంటారు, ఆమె అభిలాష్ బిస్త్ మేడం మాతో బ్యాచ్లో వచ్చారండి. ఇప్పుడు ఆమె డీజీ గారు, ఆమె భర్త కూడా ఆయన మాతో. వీళ్ళంతా ఎంత ఫ్రెండ్లీ ఉండేవారు అంటే మాది ఎందుకంటే యునైటెడ్ నేషన్ పోలీస్ అన్నప్పుడు ర్యాంక్లెస్ మిషన్ అది, అందరూ యుఎన్ పోలీస్ ఆఫీసర్స్. ఎంత చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం అంటే అంత యునైటెడ్గా ఉండేవాళ్ళం. అది ఆ విధంగా అందరూ పరిచయం. పర్టికులర్లీ మీకు చెప్పాలంటే కిరణ్ లాంటి పోలీస్ ఆఫీసర్ని మేమంతా వచ్చిన తర్వాత మనము ర్యాంక్ అదే చెప్తాం. ఇప్పుడు మనకు ఇండియాలో నేను చూసిన పోలీస్ ఆఫీసర్లో నెట్వర్కింగ్ డెవలప్ చేయడం, ఇప్పుడు కొసావో వెళ్ళొచ్చాం, ఎంతోమంది మర్చిపోయాను. కానీ ఈ రోజు కూడా కిరణ్ గారు ఆ పోలీస్ ఆఫీసర్స్తో కాంటాక్ట్ పెట్టుకున్నారు. అదే ఆయన యొక్క బార్న్ క్వాలిటీ. ఆయన కొన్ని లక్షల్లో కూడా మాకు అటువంటి పోలీస్ ఆఫీసర్ మాకు దొరకారండి. ఇంకోటిగా ఈ రోజుల్లో ఆయన నేను చూశాను, ఎక్కడైతే ఎక్కడెక్కడ ఆయన ట్రాన్స్ఫర్ తీసుకొస్తాడో ఆ పబ్లిక్లో ఆయనకు ఇమేజ్ కావచ్చు, గద్వాల్లో పనిచేసిన ఎక్స్ఆర్ రిటైర్మెంట్ మనం ఎప్పుడు చూసాం అంత పెద్ద పబ్లిక్ రెస్పాన్స్, అంత పెద్ద పబ్లిక్ ఆయనకి support. Is a great person. ఈ మధ్య కాలంలోనే ఆయన పీపీఎం రాష్ట్రపతి అవార్డు తీసుకున్నారు. రెండు సార్లు యుఎన్ మిషన్ వెళ్ళి వచ్చారు, అంత ఈజీ కాదు. ఈసారి మూడోసారి కూడా ఆయన ప్రయత్నంలో ఆయన సక్సెస్ అవుతాడని మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. Excellent police officer by way of not only policing అండి, ప్రజాసేవ. ఇప్పుడు నేను గర్వంగా ఎందుకు చెప్పుకోగలుగుతానంటే ఈరోజు నేను పది సంవత్సరాలకు రిటైర్ అయ్యాను కదండి, కానీ సర్వీసులో ఉన్నంతప్పుడు నేను ప్రజా ప్రజలకి ఏం హెల్ప్ చేశానో నాకు తెలియదు. కానీ ఇప్పుడు నేను ఎవరన్నా నా ఫ్రెండ్స్ కనపడితే అయ్యా మీకేమైనా ప్రాబ్లం పోలీసులు ఉంటే నాకు చెప్పండి అని నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను మాకు తెలిసిన వాళ్ళ ద్వారా అంటే వాళ్ళు చెప్పే అంటే మీరు మీరు కరెక్ట్గా ఉండాలి, మనము మన దగ్గర న్యాయం ఉంటే నేను విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రీచ్ చేసి మీకు హెల్ప్ చేయగలుగుతానని నేను ఘంటాపదంగా ఎవరు చెప్తాను, కిరణ్ ద్వారా అండి. కిరణ్ గారు మన ఆంధ్రప్రదేశ్ కాదే కాకుండా national level police officer network అలైవ్గా పెట్టుకున్నారు. వాళ్ళకి ఆ విధంగా ఆయన పరిచయమే కాదు, he will network in such a way, great personality. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ కూడా తిరుమలాచార్యని, ఆయన సూపరింటెండెంట్ కర్నూలుగా రిటైర్ అయ్యారు. I can say great great person of in the Indian police. Is like a more than a platinum officer I can say. ఆయన ఎంతోమందికి అప్రోచ్ అయితే ఎంత ఓపిక వింటారంటే ఆయన అంత ఓపిక ఉండి ఆయన అనుకున్నది మీరు ఇక్కడ కాదు, అది ఎక్కడైనా కానివ్వండి, ఏ కార్నర్ ఆఫ్ ఇండియా, అబ్రాడ్ అని చెప్పలే, ఇండియాలో ఏ కార్నర్ అయినా సరే ఆయన అప్రోచ్ చేయగలుగుతాడు. ఆ విధంగా నేను చాలా గర్వపడుతున్నాను. ఇదంది నాకు ఎలా వచ్చింది, పోలీస్ డిపార్ట్మెంట్ సేవల వల్లనే.